ఎన్నికల ఫలితాల తర్వాత జగన్ తన ఓటమిని కారణాన్ని ఈవీఎంలపై నెట్టేశారు. ఆ తర్వాత chandrababu హామీలకి జనం పడిపోయారు అన్నారు. అంతేకాని తన తప్పులకి జనం శిక్ష వేశారని మాత్రం ఒప్పుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఈవీఎంలపై ఏడుపు మొదలైంది. సుప్రీంకోర్టు తీర్పుని కేంద్రం తప్పుగా అన్వయించి ఈవీఎంల విషయంలో తూతూ మంత్రంగా విచారణ చేస్తోంది అంటున్నారు వైసీపీ నేతలు. ఈవీఎంలను మళ్లీ టార్గెట్ చేస్తున్నారు. తమ ఓటమిని కవర్ చేసుకునే క్రమంలో మరింత భ్రమల్లో మునిగిపోతున్నారు. అసలు ఈవీఎంలపై సుప్రీంకోర్టు తీర్పులోని ముఖ్య అంశాలేంటో ఓసారి చూద్దాం. సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంలపై పలు సందేహాలు వచ్చాయి. ముఖ్యంగా ఓడిపోయిన పార్టీలు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని అంటున్నాయి. మొత్తంగా పోలైన ఓట్లను, వీవీప్యాట్ స్లిప్పులని సరిపోల్చాలి అని కోరుతూ చాలా మందికి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేశారు. అదే సమయంలో సుప్రీంకోర్టుకి కూడా వెళ్లారు. దీంతో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఎన్నికల్లో పోటీ చేసిన వారిలో 2-3 స్థానాల్లో నిలిచిన అభ్యర్థులు రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తే దానికి అయ్యే రుసుము తీసుకొని వారు పోటీ చేసిన అసెంబ్లీ లేదా పార్లమెంటు సెగ్మెంట్లలో 5% ఈవీఎంలని చెక్ చేయాలి అని, వీవీప్యాట్ స్లిప్పులని లెక్కవేసి సరిచూడాలి. అవి సరిపోతే ఈవీఎంలపై వారికున్న సందేహాలు తొలగిపోయినట్టే లెక్క. దేశవ్యాప్తంగా కొంతమంది మేధావులు చేపట్టిన చర్చలు, నిరసనల వల్ల ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు కలగజేసుకోవాల్సి వచ్చింది. వైసీపీ దీన్ని తమకి అనుకూలంగా వినియోగించుకోవాలి అనుకుంటోంది. ఇప్పటికే సామాన్య ప్రజల్లో ఈవీఎంలలో తప్పు ఉంది అనే విషయాన్ని బలంగా తీసుకెళ్తున్నారు వైసీపీ నేతలు. దానివల్ల వారికి ఏం ప్రయోజనం ఉంటుందో తెలియదు. ఈవీఎంలలో తప్పులుంటే 40% ఓట్లు వచ్చాయని ఎలా చెప్పుకుంటారు? రెండు పరస్పర విరుద్ధ వ్యాఖ్యల్ని వైసీపీ నేతలు ఎందుకు చెబుతున్నారు అనేది ప్రశ్నార్థకం. పోనీ 40% ఓట్లు కరెక్ట్గానే వచ్చాయి, ఆ 10% ఓట్లు ఈవీఎంల లోపాల వల్ల కూటమికి పడ్డాయి అనుకుందాం. ఇప్పుడు ఈవీఎంలని ఇంజనీర్లు సరిచూసే క్రమంలో వైసీపీ నానా హంగామా చేయటం విశేషం. ఉదాహరణకి ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన బాలినేని శ్రీనివాసులు రెడ్డి ఓడిపోయారు. ఆయన లిఖితపూర్వక ఫిర్యాదు మేరకు ఈవీఎంల సామర్థ్యం చూసేందుకు అధికారులు ఒప్పుకున్నారు. ఇంజనీర్లని పిలిపించారు. ఈవీఎంల సామర్థ్యం తెలుసుకోవటానికి వారు మాక్ పోలింగ్ నిర్వహించారు. ఇది వైసీపీ నేతలకి నచ్చటం లేదు. తాము కోరింది మాక్ పోలింగ్ కాదని, గత ఎన్నికల్లో పోలైన ఓట్లను, వీవీప్యాట్లను సరిచూడాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయా లేదా అని తెలుసుకోవాలంటే అందులో తప్పులున్నాయా లేదో తెలుసుకోవాలి. మాక్ పోలింగ్తో ఈవీఎంల సామర్థ్యం తేలిపోతుంది. ఒంగోలులో కూడా కలెక్టర్ అదే పని చేశారు. కానీ దాన్ని బాలినేని ఒప్పుకోలేదు. టెస్టింగ్ మధ్యలోనే ఆయన బయటకు వచ్చేశారు. ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు తీర్పుని అపహాస్యం చేస్తోందని వైసీపీ ఆరోపణలు మొదలుపెట్టింది. ఎన్నికలైపోయాయి, ఫలితాలు వచ్చేశాయి. నిజంగానే ఈవీఎంలని ట్యాంపర్ చేస్తే వైసీపీకి 11 సీట్లైనా ఎందుకు వస్తాయి? Why not 175 అంటూ వైసీపీ రెచ్చిపోయినప్పుడు ప్రతిపక్షాలకి సీట్లు కూడా రావద్దని కోరుకున్నప్పుడు వారికి ప్రజాభిప్రాయంపై నమ్మకం లేదా? తాము ఓడిపోతేనే ఈవీఎంల పనితీరుపై అనుమానం వస్తుందా?
2019 151 సీట్ల ఘన విజయం తర్వాత జగన్ ఈవీఎంల గురించి మాట్లాడిన మాటల్ని ఓసారి గుర్తు చేసుకోవాలి. ఈవీఎంలు బాగా పనిచేస్తాయని, చేశాయని కూడా ఆయన సర్టిఫికెట్ ఇచ్చారు. ఇప్పుడు అదే నోటితో ఈవీఎంల పనితీరు ఆయన విమర్శిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.